ఈ రాష్ట్రములో పేదరికం దగ్గర మొదలుకొని ధనిక వర్గం వరకు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు ఈ ప్రభుత్వంలో. ఇంకా కరెక్ట్గా నా భాషలో చెప్పాలంటే, మా భాషలో చెప్పాలంటే, కడప భాషలో మేము మొరటుగా మాట్లాడతామో మరి నైస్గా మాట్లాడతామో అది మీకే తెలియాల ప్రజలకే. మా భాషలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆకలి తీర్చుకునే దానికోసం పేదవాడు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది సత్యం ప్రజలారా అని చెప్పేది. ఆకలి తీర్చుకునే దానికోసం, ఆకలి బాధను తీర్చుకునే దానికోసం అప్పులు చేయాల్సినటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలకు ఏర్పడింది. ఈ రాష్ట్రంలో పేదరికం విలయతాండవం చేస్తాంది, విలయతాండవం చేస్తాంది పేదరికం. ఆర్థికంగా ఏ ఒక్కరూ సక్రమంగా లేరు. అందరినీ మోసగిచ్చింది ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యకు ఈ రాష్ట్రంలో చీకటి రోజులు ఏర్పడినాయి. విద్యకు చీకటి రోజులు ఏర్పడినాయి. పేదవారు గొప్ప చదువులు చదవడానికి ఏమాత్రం అవకాశం లేకుండా పోయే రోజులు ప్రారంభమైనాయి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే పిల్లలు చదివించుకునే మాట దేవుడు ఎరుగు. పిల్లలకు బువ్వ పెట్టుకునే దానికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి. ఇది నేను చెప్పేది అబద్ధము, అతిశయోక్తి కాదు ప్రజలారా. ఈ రాష్ట్రంలో అన్నానికి ఇబ్బంది పడే రోజులు పోయినాయి. ఎప్పుడో ఇరవై ముప్పై నలభై సంవత్సరాల కిందట మా చిన్నతనంలో పేదరికం ఉండి బువ్వకి ఇబ్బందులు పడే రోజులు చూసినాం. ఈ మధ్య కాలంలో ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు, ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఏ ఇంట్లో కూడా అన్నానికి కొదవలేదు. ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితులు వస్తున్నాయి. ఆకలితో అలమటించే రోజులు ఈ ప్రభుత్వంలో ఏర్పడినాయి. ఎక్కడైనా బజార్లో మీరు ఏ ఊళ్ళో చూసుకోండి, ఎవరి దగ్గర కానీ ఒక్క రూపాయి డబ్బు లేదు, ఒక్క రూపాయి డబ్బు లేదు. ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రజలకు వచ్చే సంక్షేమ పథకాల ద్వారా ప్రతినిత్యము ఏదో ఒక పథకం పేరుతో వేల కోట్ల రూపాయల ప్రజలకు అందుబాటు అయ్యే విధానం పోయింది. పూర్తిగా ఆర్థికంగా ఈ రాష్ట్రం పేదరికంలో విలయతాండవం చేస్తాంది. జగన్మోహన్ రెడ్డి వేటినైతే ప్రేమించినాడో వాటిని మీరు ద్వేషిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన విద్యను ప్రేమించినాడు, రైతులను గౌరవించినాడు, ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చినాడు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క మనిషి మరణించకూడదు డబ్బు లేకని చెప్పి విపరీతమైనటువంటి ఆరోగ్యశ్రీకి నిధులు కేటాయిస్తే ఈరోజు ఆరోగ్యశ్రీ వందకు వంద శాతం జబ్బున పడింది. ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ వందకు వంద శాతం అనారోగ్య పాలైపోయింది. ఈ దేశానికి రైతులు వెన్నెముకని చెప్పి అందరూ భావిస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని భావించడం కాదు, నిజం చేసే ప్రయత్నం చేస్తే ఆ వెన్నెముక విరుస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఈరోజు. ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఆనాడు అధికారంలో ఉండి ఉపయోగపడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఈనాడు అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల పక్షాన ఉపయోగపడేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే. మేము పదకొండు సీట్లకు పరిమితమై పది నెలలు కాలే. మేము ఓటమి చెంది మేము మాజీ ఎమ్మెల్యేలమై మా పార్టీ పదకొండు సీట్లకు పరిమితమై పది నెలలు కాలే. పది నెలల కాలం కాకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రజల పక్షాన గట్టిగా వీధుల్లోకి వచ్చి నిలబడగలుగుతుంది అంటే, వేల మంది కార్యకర్తలు ముందుకు రాగలుగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల ఉండే విశ్వాసము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తా ఉండే దాష్టికము, ఈ రెండు కారణాలే ఈనాటి పరిస్థితులు. మేము అనుకోలే, మేము ఓడిపోయిన తర్వాత మేము ఎప్పుడో ఒక మూడు సంవత్సరాలు పడుతుందో రెండు సంవత్సరాలు పడుతుందో మేము వీధుల్లోకి వచ్చేదానికి అనుకున్నాం. ఆహా, ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని మూడు సంవత్సరాలు కాదు కదా, కనీసం మూడు నెలల కాలం కూడా ఇంట్లో కూర్చోబెట్టలే. మూడు నెలలు కాకముందే తీసుకొచ్చి వీధిలో కూర్చోబెట్టింది. ఇప్పుడు వీధిలోకి వచ్చిన మేము రెండు వేల ఇరవై తొమ్మిది ఫిబ్రవరి వరకు వీధులలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ ప్రభుత్వం చేసే అన్ని పనికిమాలిన పనులను ఎండగట్టడానికి, ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు చెందాల్సినటువంటి హక్కులను, వారికి చెందాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించడానికి, ఇప్పించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము నాలుగు సంవత్సరాలు ఇక వీధులలోనే ఉండాలా, వీధులలోనే సంసారం చేయాలా, వీధులలోనే పనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా పర్వాలే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రజల పక్షాన వీధుల్లోనే ఉంటుంది, వీధుల్లోనే పోరాటం చేస్తుంది.